మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలో లంచం తీసుకుంటూ ఇరిగేషన్ సబ్ డివిజన్ 1 అధికారి ఏసీబీ అధికారులకు చిక్కాడు. 150 గజాల ఒక స్థలానికి సంబంధించి వివిధ శాఖలు ఎన్ఐసి పొందేందుకు వీలుగా అవసరమైన అనుమతి పత్రాల కోసం ఆ స్థలం యాజమాని ఇరిగేషన్ అధికారులను సంప్రదించాడు. అందుకుగాను ఇరిగేషన్ ఏఈ మహమ్మద్ ఫయాజ్ పని చేయకుండా ఆపాడు. దీంతో యజమాని సంప్రదింపులు జరపగా ఏఈ 5,000 రూపాయలు డిమాండ్ చేశాడు. చివరకు 3,000 రూపాయలు ఇచ్చేందుకు అంగీకరించాడు. ఆ తర్వాత ఆ స్థలం యజమాని ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ముందస్తు వ్యూహం మేరకు ఏసీబీ డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ వారి బృందం ఇంటి యాజమానికి తగిన సలహాలు సూచనలు చేసి ఒప్పందం గుర్తించుకున్నట్లు. ముందస్తు వ్యూహం మేరకు ఏసీబీ డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ వారి బృందం ఇంటి యాజమానికి తగిన సలహాలు సూచనలు చేసి ఒప్పందం కుదుర్చుకున్నట్లు 3,000 రూపాయలిచ్చి పంపారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక బేకరీలో ఇంటి స్థల యాజమాని నుండి ఏఈ 3,000 రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
నా పేరు CH Balakrishna, DSP ACB Mahabubnagar range. మాకు వచ్చిన ఒక ఫిర్యాదు పైన ఈరోజు కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు AO accused officer Mohammed Fayaz assistant executive ఇంజనీర్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అఫీషియల్ ఫేవర్ ఏంటంటే, ఫిర్యాదుదారుని యొక్క 150 గజాల ల్యాండ్ ఈ ఎన్ఓసి కోసం అప్లై చేసుకుంటే revenue, municipal, irrigation department DE వాళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇచ్చేసినారు, దాంట్లో లేదని చెప్పేసి.
దాన్ని జాయింట్ రిపోర్ట్, ఇన్స్పెక్షన్ రిపోర్టు సైట్లో అప్లోడ్ చేయడానికి ఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మహమ్మద్ ఫయాజ్ 5,000 ఇస్తేనే అప్లోడ్ చేస్తా, లేకపోతే లేదు, లేకపోతే డాక్యుమెంట్కు వాల్యూ ఉండదు, లేట్ అవుతుంది అని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. లాస్ట్కు కంప్లైంట్ రిక్వెస్ట్ చేసుకుంటే 3,000కు సెటిల్మెంట్ కుదిరింది. ఈరోజు మధ్యాహ్నము ఆల్నూర్ బేకరీ అండ్ టీ పాయింట్లో, వన్ టౌన్ పిఎస్ ఎదురుగా ఉన్నటువంటి టీ పాయింట్లో ఫిర్యాదుదారు నుంచి 3,000 డబ్బులు లంచం తీసుకుంటూ దొరికిపోయినాడు. ఆయన అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వ అధికారులు ప్రజలను అఫీషియల్ పని కోసం డబ్బులు డిమాండ్ చేసినట్లయితే 1064 కానీ, ACB WhatsApp number, Facebook, Twitter, social మీడియాలో పోస్ట్ చేస్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచి మిగతా అధికారులందరిపై, ఆరోపణలు వచ్చిన అధికారులపై రహస్యంగా విచారణ చేయడం జరుగుతుంది.